భాగవత శ్రవణం ఐహిక ఫలాలను కూడా ప్రసాదిస్తుందనడంలో ఏమీ సందేహం లేదండి. ఎందుకంటే ఒక మహానుభావుడు తన గురువు గారికి పక్షవాత వ్యాధి వస్తే బాధపడ్డాడు. అప్పటికి ఆ శిష్యుడి వయసు 21 ఏళ్ళు, చిన్న వయస్సే. గురువుగారు పెద్దవాడే. కానీ గురువుగారికి వయస్సు రీత్యా పక్షవాతం వస్తే ఒక మాట అనుకున్నట్ట, మా గురువుగారికి పక్షవాతం రావడం ఏంటి, అదేదో నాకొస్తే బాగుండు అన్నాడు. ఈ అనడం ఏదోలా అనుకోలేదండి, నిజంగా గాఢంగా అనుకున్నాడు. ఆయన తపశ్శక్తి ఏమిటో కానీ గురువుగారి పక్షవాతం శిష్యుడికి వచ్చింది. వెంటనే కాళ్ళు చేతులు పనిచేయడం మానేశాయి. కానీ అదృష్టం బుద్ధి పనిచేస్తుంది, వాక్కు పనిచేస్తుంది. ఆ రెండు పనిచేస్తే చాలండి, ఏదైనా సాధించవచ్చు. తన యొక్క మిత్రుల సాయంతో ఆయన కృష్ణ మందిరానికి చేరుకున్నాడు. అది కేరళలో గురువాయూరప్ప క్షేత్రం. అక్కడికి చేరుకుని స్వామి ఎదురుగా ఉన్న మండపంపై కూర్చొని తాను బాగా అధ్యయనం చేసి అనుభవించిన భాగవతాన్ని మననం చేసుకోవడం మొదలుపెట్టాడు. ఇక్కడ భాగవతాన్నే మననం చేసుకున్నప్పుడు మహాపండితుడు కనుక పండితుడు మననం చేస్తున్నప్పుడు వాడు భావనాబలం కూడా కలుస్తుంది. ఎందుకంటే పండితుడు భక్తుడైతేనే భాగవతం పండుతుంది, తెలుసుకోండి. ఇక్కడ పాండిత్యం చాలా గొప్ప అర్హత అండి. ఎందుకంటే పాండిత్యం ఉంటే విషయం స్పష్టంగా తెలుసుకోగలం. కానీ భక్తి లేని పాండిత్యం మాత్రం వ్యర్థం. వాడు అక్కడ ఈ శబ్దం ఎలా పలికాడు, ఆ శబ్దం ఎలా పలికాడు, ఆ శబ్దం నాకు కూడా వచ్చు కదా, వీడు చెప్పేది ఏమిటి, ఇలా వింటాడు. ఆ శ్లోకాలను నాకు తెలుసులేండి, అలా వినరండి. ఒకప్పుడు భాగవతం బృందావనంలోనూ హరిద్వార్ లాంటి క్షేత్రాల్లో చెప్పేటప్పుడు తెలుగు తెలియనటువంటి యతీశ్వరులు వచ్చి అక్కడ మూల కూర్చుని వింటూ ఉన్నారు. వాళ్ళు విన్నంత శ్రద్ధగా ఎవరూ వినలేదు. వాళ్ళకి తెలియకనా ఇలాంటి భాగవతాలు ఎన్ని విన్నారో విని కూర్చున్నారు. ఎందుకంటే బ్రహ్మాభ్యాసం అంటే ఏంటంటే జీవితం ఉన్నంతకాలం బ్రహ్మం గురించే వింటారు, బ్రహ్మం గురించే అంటారు, బ్రహ్మం గురించే అనుకుంటారు. వాళ్ళకి అంతే బ్రహ్మమనే. అది బ్రహ్మము గురించి ఎక్కడ చెప్పబడితే అక్కడ కూర్చుంటారు. వాళ్ళకి తెలియక కూర్చున్నారు అనుకుంటే చెప్పినవాడు పాపాత్ముడు. అలాంటి వాళ్ళు కూర్చుంటే వాళ్ళ చూపు చెప్పిన వాడి మీద పడితే వాడు గొంతు మరింత గొప్పగా పలుకుతుంది. అది గొప్ప విశేషం అండి. ఇలాంటి అనుభవాలు పుణ్యక్షేత్రముల్లో భాగవతం చెప్పినప్పుడు కలిగిన వైనాలను ఇక్కడ గుర్తు చేసుకుంటూ అలాంటి మహాత్ములు ఇక్కడ కూడా ఉన్నారనే భావంతో ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అటువంటి భాగవతోత్తములు వారు నిజమైన పండితులు. అలాంటి పాండిత్యానికి భక్తి తోడు కావాలి. పైగా భాగవత హృదయాన్ని అర్థం చేసుకున్న మహానుభావుడు ఏం చేశాడంటే 12 స్కంధాలలో 18,000 శ్లోకాల్లో చెప్పబడ్డ భాగవతాన్ని మననం చేసుకుంటూ తాను 100 అధ్యాయాలుగా విభాగం చేసుకుని ఒక్కొక్క అధ్యాయంలో 10 పైన శ్లోకములు రచిస్తూ రోజు కొన్ని చొప్పున స్వామి ముందు భాగవత ఘట్టాల్ని తిరిగి చెప్పుకున్నాడు. ఎవరితో? స్వామితో. లోకంతో చెప్తే గొడవ వచ్చేదో లోకేశ్వరుడితోనే చెప్పుకున్నాడు. ఆయనతో చెప్పుకోవడం మొదలుపెట్టాడు. సరిగ్గా 1000 పూర్తయ్యి భాగవతం పూర్తయింది. కృష్ణుడు దర్శనమిచ్చాడు. అగ్రే పశ్యామి అన్నాడు. వెంటనే కాళ్ళు చేతులు కదిలి రోగరహితుడైపోయాడు. ఇప్పటికీ ఆ గ్రంథం పారాయణం చేసి రోగం పోగొట్టుకునే వాళ్ళు నేటికి ఉన్నారు. ఆ గ్రంథం పేరు నారాయణీయం. ఆ మహానుభావుడి పేరు నారాయణ భట్టాత్రి. అటువంటి మహాత్ముడు. సంస్కృత రచన, భాగవతం రీటోల్డ్, తిరిగి చెప్పిన భాగవతమే అది. చూసారా, భాగవతం వల్ల వచ్చే ఐహిక ఫలాలు చాలా చాలా.